ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి పూరి జగన్నాథుడి రథయాత్ర ప్రారంభమవుతుంది. తొమ్మిది రోజుల పాటు రథయాత్ర జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ రథయాత్రకు పదిహేను రోజుల ముందు పూరి ఆలయంలో దేవస్నాన వ్రతాన్ని నిర్వహిస్తారు. జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున ఆలయంలోని స్వామివార్లైన జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను బయటకు తీసుకువచ్చి అత్యంత పవిత్రమైన ప్రదేశంలో పుణ్యస్నానాలు చేయిస్తారు. ఈ స్నానం జ్ఞాన భక్తి పరంపరకు అనుసంధానంగా ఉంటుంది. పూరి ఆలయంలో జరిగే ఈ ఉత్సవం ఎంతో ప్రాచీనమైనదిగాను విశిష్టమైనదిగాను చెబుతారు. ఈ దేవస్నానం ఎందుకు జరిపిస్తారు అనే దానికి పలు రకాలైన కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఈ దేవస్నానం పండుగను ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున జరుగుతుంది. దీనిని snana yatra అని పిలుస్తారు. ఈ snana yatra రోజున స్వామిని బాలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలను స్నానవేదిక వద్దకు తీసుకువచ్చి విశిష్టమైన స్థలంలో తాత్కాలికంగా ప్రతిష్ఠిస్తారు. ఆ తరువాత శుద్ధమైన జలాలతో అభిషేకం చేస్తారు. భక్తుల నమ్మకం, విశ్వాసం ప్రకారం జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున శ్రీకృష్ణుడు తొలిసారి జగన్నాథుని రూపంలో భక్తులకు దర్శనమిచ్చారని చెబుతారు. ఈ ఉత్సవంలో భాగంగా నిర్వహించే snana yatra విధానం కూడా అత్యంత ప్రముఖమైనదే. స్వామివారిని నూట ఎనిమిది కుంభాలతో పవిత్రమైన నదుల నుంచి సేకరించిన నీటితో అభిషేకం చేస్తారు. మూడు విగ్రహాలకు నూట ఎనిమిది కుంభాలతో స్నానం చేయిస్తారు. ఈ కార్యక్రమం ముగిసిన తరువాత స్వామివారు అస్వస్థకు గురైనట్లుగా ప్రకటిస్తారు. అప్పటి నుంచే అనసర కాలం ప్రారంభమవుతుంది. ఈ అనసర కాలంలో స్వామివారు బయటకు రాకుండా ఆలయంలోనే ఉండిపోతారు. పదిహేను రోజుల పాటు అనసర కాలం ఉంటుంది. పదిహేను రోజులు భక్తులు దర్శనాలు ఉండవు. పదిహేను రోజుల తరువాత స్వామివారు కోలుకున్నట్లుగా ప్రకటిస్తారు. జూన్ ఇరవై ఏడవ తేదీ వరకు స్వామిని సిద్ధం చేస్తారు. ఆ రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు రథయాత్రను నిర్వహిస్తారు. ఈ యాత్రలో స్వామివారు ఉత్సాహంగా పాల్గొంటారని చెబుతారు. స్వామివారికి అభిషేకం చేసే విధానాన్ని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు పూరికి చేరుకుంటారు. ఈ అభిషేక మహోత్సవాన్ని తిలకించిన వారికి పాపాలు నశించి పుణ్యఫలాలు లభిస్తాయని నమ్మకం. ఈ ఉత్సవం ద్వారా శ్రీకృష్ణుని విశ్వరూప దర్శనం లభించడమే కాకుండా భక్తి మార్గంలో నిబద్ధత పెరిగే అవకాశం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. రథయాత్రకు ఈ పవిత్రమైన స్నాన కార్యక్రమం నాందిగా చెబుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.